ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము పదహారు అధ్యాయం ఏడవ వచనము. సామెతల గ్రంథము పదహారు అధ్యాయం ఏడవ వచనం వాక్యం ఇలా ఉంది: ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉన్నప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం జీవిస్తున్న ప్రపంచం చాలా విచిత్రంగా మారిపోయింది. మంచి చేసినా విమర్శలు తప్పట్లేదు, నిజాయితీగా ఉన్న అపార్థం చేసుకుంటున్నారు, నీతిగా నడిచినా కూడా శత్రువులు పెరుగుతున్నారు. చాలామంది ఇలా అనుకుంటున్నారు, నేను ఎవరికి చెడు చేయడం లేదు కదా, అయినా ఎందుకు నాకే శత్రువులు? నేను దేవునికి భయపడి బతుకుతున్నాను కదా, అయినా ఎందుకు నాకే వ్యతిరేకత? ఈ ప్రశ్నలు నీ మనసులో వచ్చాయా? ఈరోజు దేవుడు మనకు ఒక గొప్ప సత్యాన్ని చెప్తున్నాడు. మనం మనుషులను సంతోషపెట్టాల్సిన అవసరం లేదు, దేవుడు సంతోషిస్తే చాలు. ఎందుకంటే దేవునికి నువ్వు ప్రీతికరుడు అయితే నీకు వ్యతిరేకంగా ఉన్నవారిని కూడా ఆయనే నీకు అనుకూలంగా మార్చగలడు. ఈ వాక్యాన్ని లోతుగా మనం అర్థం చేసుకుందాం. మొదటిగా ఒకని ప్రవర్తన అనుంది. ఇక్కడ దేవుడు పరలోక రాజ్యం గురించి చెప్పడం లేదు, ప్రార్థనల సంఖ్య గురించి చెప్పడం లేదు, బయట కనిపించే ఆధ్యాత్మికం గురించి కూడా చెప్పడం లేదు. కానీ మన ప్రవర్తన గురించి చెప్తున్నాడు. ప్రవర్తన అంటే నువ్వు రోజు ఎలా ఉంటావో, ఎలా మాట్లాడతావో, ఎలా నిర్ణయాలు తీసుకుంటావో అదే నీ ప్రవర్తన. సంఘంలో మాత్రమే కాదు, ఇంట్లో, ఆఫీసుల్లో, ఒంటరిగా ఉన్నప్పుడు కూడా నీ ప్రవర్తనను దేవుడు చూస్తుంటాడు. మనుషులకు నువ్వు కనపడకపోవచ్చు, కానీ నీ జీవితం దేవునికి కనిపిస్తుంది. రెండోదిగా యెహోవాకు ప్రీతికరంగా ఉన్నప్పుడు అనుంది. మనుషులకు నువ్వు నచ్చకపోవచ్చు, పర్లేదు, కానీ దేవునికి నువ్వు నచ్చాలి. దేవునికి ప్రీతికరమైన జీవితం అంటే నిజాయితీ, వినయం, క్షమించే హృదయం, పాపాన్ని ద్వేషించడం, దేవునికి భయంతో నడవడం. ఎందుకంటే మనుషుల అభిప్రాయం మారుతుంది, కానీ దేవుని అభిప్రాయం మారదు. మూడోదిగా ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అనుంది. ఇది చాలా గొప్ప వాగ్దానం. దేవుడు ఇలా అనలేదు, నీ శత్రువును తొలగిస్తాను అని. కానీ దేవుడు ఏమన్నాడంటే, నీ శత్రువులను కూడా నీకు మిత్రులుగా చేస్తాను అని. అంటే నీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు నిశ్శబ్దం అవుతారు, నీకు నష్టం చేయాలని చూసిన వారు మారిపోతారు, నీ మీద ద్వేషంతో ఉన్నవారు కూడా ఆశ్చర్యపోతారు. ఇది మన బలంతోనో మన తెలివితోనో కాదు, ఇది స్వయంగా దేవుడు చేసే పని. దీనికి ఒక గొప్ప ఉదాహరణ దానియేలు. దానియేలు దేవునికి నమ్మకంగా నడిచిన వ్యక్తి. బబులోను దేశంలో ఉన్నప్పటికీ, రాజభవనంలో ఉన్నప్పటికీ అతని హృదయం మాత్రం దేవునికి అంకితమైంది. అది చూసి అక్కడ అధికారులు ఏం చేశారంటే అతనిపై అసూయపడ్డారు, తప్పు పట్టడానికి కారణాలు వెతికారు. చివరికి కుట్ర చేసి రాజును మోసం చేశారు. దానియేలు ప్రార్థన చేయడం ఆపలేదని చెప్పి అతన్ని సింహాల గుహలో పడేశారు. దానియేలు అక్కడ కూడా దేవునిపై నమ్మకం కోల్పోలేదు. అతడు వాదించలేదు, ప్రతీకారం కోరలేదు, అలాగే భయపడలేదు కూడా. దేవునికి ప్రీతికరంగా నడిచిన జీవితం అతన్ని కాపాడింది. ఫలితం ఏమైందంటే దేవుడు సింహాల నోర్లు మూశాడు. ఒక రాత్రి అంతా సింహాల మధ్యలున్న దానియేలుకు ఏ హాని కాలేదు. ఉదయాన్నే రాజు చూసి ఆశ్చర్యపోయాడు. అదే రాజు దానియేలు దేవుడే గొప్ప దేవుడని మహిమపరిచాడు. చివరికి ఏమైందో తెలుసా? దానియేలు మీద కుట్ర చేసిన వారే అదే సింహాల గుహలో పడేటట్టు దేవుడు చేశాడు. ఇక్కడ దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, నువ్వు దేవునికి ప్రీతికరంగా నడిస్తే నీ శత్రులు నిన్ను కూల్చలేరు. వారే నీ జీవితానికి సాక్ష్యంగా మారుతారు. నిన్ను తక్కువ చేసిన వారే దేవుని గొప్పతనాన్ని చూస్తారు. నిన్ను ఆపాలని చూసిన వారే దేవుని శక్తిని ప్రకటిస్తారు.
దేవునికి నువ్వు ప్రీతికరుడు అయితే నీ శత్రువులు నీకు సాక్ష్యంగా మారుతారు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మనుషులను కాదు దేవుని సంతోషపెట్టాలి. ప్రతి నిర్ణయంలో దేవుడు దీనికి ఇష్టపడతాడని అడగాలి. రెండోదిగా ప్రతీకారం విడిచిపెట్టాలి. శత్రువులను దేవుడు చూసుకుంటాడు, నువ్వు నీ ప్రవక్తను మాత్రం కాపాడుకో. మూడోదిగా స్థిరమైన జీవితం గడపాలి. సమస్యలు వచ్చినా అవమానాలు వచ్చినా నీ నడక మారకూడదు. నాలుగోదిగా దేవుని మీద నమ్మకం ఉంచాలి. నీ శత్రువులను మార్చగల శక్తి నీ దగ్గర లేదు, కానీ దేవుని దగ్గర ఉంది. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు దేవునికి నచ్చితే ప్రపంచం మొత్తం నిన్ను అంగీకరిస్తుంది. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మనుషులను సంతోషపెట్టే జీవితం కాకుండా నీకు ప్రీతికరమైన జీవితం మాకు దయచేయము ప్రభా. మా ప్రవర్తనను శుద్ధి చేయము, మా హృదయాలను మార్చుము, మా నడక నీకు ఇష్టమైనదిగా చేయము ప్రభా. మాకు వ్యతిరేకంగా ఉన్నవారిని నీ సమయానుసారం నీ విధంలో మాకు అనుకూలంగా మార్చుము. మా జీవితం ద్వారా నీ నామానికి మహిమ కలిగేటట్లు చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.